ఈ సమాజంలో ఒకళ్ళు నాశనం అవుతున్నారు అంటే కనుక వాళ్ళు నాశనం అయ్యేదాకా ఎదురు చూస్తారు. ఆ ఎదురు చూసిన తర్వాత ఆ ఆనందం వాళ్ళ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. బయటికి మాత్రం చాలా ఇదిగా అయితే మాట్లాడుతూ ఉంటారు. కానీ ఏంటంటే కష్టం వచ్చింది కదా, మనం పడిపోయాం కదా అని చెప్పేసి మనల్ని చులకన చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. మా విషయంలో అయితే మేము నాశనం అయిపోయేదాకా ఎదురు చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాగ నాశనం అయిపోయాం కదా అని చెప్పేసి మేమైతే బాధపడలేదు. స్టెప్ బై స్టెప్ అయితే పెరుగుతూ వచ్చాము. ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను అంటే కనుక నాది చిన్న ప్రయత్నం మాత్రమే. పెళ్ళికి ముందు అయితే నేను మా అమ్మ దగ్గర హెల్ప్ చేసేదాన్ని. అలా హెల్ప్ చేయడం వల్ల ఇప్పుడు నేను టైలరింగ్ అనేది నేను సొంతగా చేసుకోగలుగుతున్నాను. అలా కాదు అని చెప్పేసి అయితే కూర్చుంటే ఏ పని అవ్వదు. మనకి చేతనైనంత వరకు మనం ఉన్న ఏరియాని బట్టి ఎలా సర్వైవ్ అవ్వగలుగుతామో అలాగ సర్వైవ్ అవ్వడం చాలా బెటర్ నాకు తెలిసినంత వాటికి. నేనైతే చాలా అంటే చాలా నష్టపోయాము పెళ్ళైన కొత్తలో. మూడు సంవత్సరాల దాకా మేము చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. ఆ తర్వాత కొంచెం ఆలోచించి అయితే స్టార్టింగ్లో మేము టిఫిన్ అనేది పెట్టాము. ఆ టిఫిన్ అని కూడా వర్కౌట్ అవ్వడం లేదు. అందుకని నాకు తెలిసింది ఈ టైలరింగ్ కాబట్టి నేను టైలరింగ్ని ఎంచుకున్నాను. అలాగా నేను almost six seven years piece work చేశాను. పీస్ వర్క్ చేసిన తర్వాత నేను ఓన్గా అయితే కుట్టడం అనేది స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా కాళ్ళ మీద నేను నిలబడగలుగుతున్నాను అంటే కనుక ఒక అడుగు ముందుకు వేయడం వలన మాత్రమే. మనల్ని చూసి ఏడ్చే కళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాయి. వాటిని పట్టించుకుని అక్కడే ఆగిపోతే మనకి జీవితం అనేది ఉండదు. ఏమంటారు ఫ్రెండ్స్?